నర్సరావుపేటలోని వాసవి బృందం నందు నివాసముంటున్న బత్తుల నరసింహం సరస్వతి గార్ల రెండవ కుమారుడు బత్తుల సూర్యతేజ ఈ మధ్య వెలువడిన ఏపీ లాసెట్ ఫలితాల్లో ఐదు సంవత్సరాల డివిజన్లో ఏపీ మొత్తం మీద ఓపెన్ కేటగిరీలో స్టేట్ మూడవ ర్యాంక్ సాధించడం జరిగింది. అతను శారీరకంగా వికలాంగుడైనప్పటికీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలనే పట్టుదల, కృషితో సొంతంగా ప్రిపరేషన్ అయ్యి ఈ విజయం సాధించడం మన అందరికీ గర్వకారణం. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అతనికి శుభాకాంక్షలు తెలియజేసి భవిష్యత్తులో అతనికి ఏ సహాయం అవసరమైనా పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున అతని కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేయడమైంది.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేటలో ఉన్నటువంటి మన విసప్పాలయానికి ఎదురున్నటువంటి నూట రెండు ఇళ్ళు, ఈ నూట రెండు ఇళ్లలో సోదరుడు ఆర్యవైశ్య సోదరుడు బత్తుల సూర్యతేజ, బత్తుల నరసింహారావు గారి కుమారుడు, చిన్న కుమారుడు సూర్యతేజ ఈరోజు ఏపీ లాసెట్ ఫైవ్ ఇయర్స్ కోర్సులో ఏపీ థర్డ్ రావటం నిజంగా కూడా హర్షించదగ్గ విషయం. ఇది గర్వకారణం. మొదటికి మన ఫస్ట్ ర్యాంక్కి థర్డ్ ర్యాంక్కి ఒకే ఒక్క మార్కుతో థర్డ్ ర్యాంక్ వచ్చాడు. ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు నూట ఏడు, ఇతను థర్డ్ ర్యాంక్లో నూట ఆరు మార్కులు నూట ఇరవై కాని రావటం నిజంగా కూడా అందరం హర్షించదగ్గ విషయం. ఇతను జెన్యున్గా ఒక చిన్న ప్రాబ్లంతో దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి బెడ్ రెస్ట్లోనే ఉన్నాడు. అయినా ఒక తరానికి మొత్తానికి కూడా ఆదర్శవంతంగా నిలబడే విధంగా ఈ సోదరుడు ప్రయత్నించినటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఇటువంటి వాళ్ళు చాలామందికి ఆదర్శంగా నిలబడతారు. ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది కూడా ఇట్లానే రావాలి. ఎంసెట్ అనేక మంది రాస్తూ ఉన్నారు. అట్లానే ఏపీ లాసెట్ తీసుకొని తను ఛాలెంజింగ్గా ఇంట్లోనే ఉండి ఆన్లైన్ ద్వారా కోర్సులన్నీ కూడా చదువుకొని ఒక్క చోట కూడా ఇతను ఎక్కడ తీసుకోలేదు. కోచింగ్ లేకుండా కూడా ఓన్లీ ఇంట్లో ఉండే ప్రత్యేకంగా నేర్చుకోవటం అనేది నిజంగా కూడా హర్షించదగ్గ విషయం. ఇది ఏపీకి గర్వకారణం. ఏపీ థర్డ్ ర్యాంక్ అనేది సాధారణమైనటువంటి విషయం కాదు. ఇటువంటి వారిని గవర్నమెంట్ కూడా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి వారిని పది మందికి తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా, బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సోదరుడు ఆర్యవైశ్యుడు కావటం నిజంగా పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా నేను గర్విస్తున్నాను. ఇతనికి నేను సపోర్ట్ చేస్తున్నాను. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం కూడా ఏ అవసరమైనా ఈ కుటుంబానికి ఇతను ఉన్న చదువు లేదన్న అవసరమైనా కానీ మాకు సాధ్యమైనంత మటుకు సహాయ సహకారాలు అందిస్తాం. భవిష్యత్తులో చిన్న చిన్న విషయాలకే ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా మన సోదరుని మీరు గర్వకారంగా భా కారణంగా భావించవచ్చు. ఈ సందర్భంగా నేను